Channel Srinu Roja Vlogs అయితే బాగుంది కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే స్పెషల్గా అయితే ఇంకా పిల్లల కోసం చెప్పి ఇంకా క్యాబేజీ ఎగ్ మంచూరియా చేసుకోబోతున్నాం అండి. ఇంకా అయితే రోజా స్పెషల్గా తయారు చేసిద్దాం. నాకే ఛాన్స్ కదండి రోజు అంతా ఇదంతా మామూలుగా. ఇంకా అందుకని చెప్పి ఇంకా పిల్లలు కూడా చేయడం ఆశ కూడా స్కూల్ నుంచి. ఇంకా స్పెషల్గా అమ్మాయికి అయితే సడన్గా సర్ప్రైజ్ అయితే ఎగ్ మంచూరియా చేయబోతున్నాం అండి.
ఎగ్ కాదు, ఉత్తి మంచూరియా.
ఎగ్ పెట్టవా?
మామూలుగానే బాగుంటుంది, ఎగ్ పెట్టుకోరు.
సరే, ఇంకా అయితే ఎగ్ అయితే దాంట్లో మనం అయితే విడిగా ఎగ్ అయితే తినేవాళ్ళం, కానీ ఇంకా విడిగా ఎగ్ దొరకదు కాబట్టి మన కోసం అని చెప్పి ప్రత్యేకంగా మామూలు మంచూరియా క్యాబేజీ మంచూరియా చేసుకోబోతున్నాము. మరి ఇంకా దానికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం తీసుకున్నాను. అదే మామూలు గుంటూరు పోయినప్పుడు అయితే తినేవాళ్ళం. ఇంకా బండి పక్కన ఇట్లాగే రోడ్డు బండ్లు పెట్టుకుని అమ్ముకునేవాళ్ళు కదండి. అయితే అక్కడ తినే బదులు ఇక్కడే మనం అయితే చూద్దాం, ఒకసారి టేస్ట్ చేద్దాం. ఇదే ఫస్ట్ టైం మేము చేయబోతుంది. మరి ఇంకైతే చూద్దాండి, వాటికి కావాల్సిన పదార్థాలు అయితే తీసేసుకున్న మొత్తం అన్ని ఐటమ్స్ మొత్తం అయితే. మరి ఇగో కావాల్సిన అయితే కని చూపిస్తాం మీకైతే. అదేవిధంగా ఉప్పు ఇదైతేనేమో అల్లం పేస్టు, దీన్ని బియ్య పిండి, ఇదైతేనేమో
బియ్యం పిండా?
సరే అండి గోధుమ పిండి,
సరే అండి, ఇంకా ఐటమ్స్ అన్నీ అయితే తీసేసుకున్నాను. మా ఆయనకి అయితే చెప్పడం అట్లేదు. ఇది వచ్చేసి మైదా, కార్న్ఫ్లవర్, ఇంకా మసాలాలు అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నానండి.
టమాటాలు,
మంచూరియా వచ్చేసి, మంచూరియా అంటున్నా, క్యాబేజీ వచ్చేసి
మంచూరియా క్యాబేజీ వచ్చేసి మొత్తం నేనే తురుము పట్టింది. అయితే చూడండి ఏ విధంగా తురుము పట్టినా. లేదా మీకు హోటల్కి సప్లైగా తురుము పట్టని చెప్పండి, నేను వస్తాను.
సన్నగా.
ఎవరైనా ఉంటే నాకు నెలకు నాకు 30 ఇస్తే చాలండి, ఇంకెక్కువ వద్దు.
వామ్మో, నువ్వు తురుంబడి పట్టడికి.
తురుము పట్టేందుకు నెలకు 30,000 చాలు. ఫుడ్ పెట్టి 30,000 నెల మొత్తం కట్ చేస్తా ఉంటాం. మీకు మెత్తగా ఎంతగా ఎంత నుండకుండా అంత కట్ చేస్తాం మీకు.
సరే అండి, ఇంకా పొద్దు అయితే చాలా పోయింది, ఇంకా 5 వచ్చింది. అందుకని చెప్పేసి పూట ఇంకా ఏదో ఒకటి చేసుకొని తింటే బాగుంటుందని చెప్పేసి ఇంకా మంచూరియా అయితే రెడీ చేస్తున్నాను.
స్పెషల్గా అయితే
ఇంకా అదే ఇంక హోటల్లో తినాలంటే ఇంకెప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంక 70-80 ఎంత అవసరం లేదు అది.
70-80 రూపాయలు అయితే అండి చెబుతున్నా. మామూలుగా 70-80 రూపాయలకి అయితే మన ఇంట్లో టేస్ట్ చేద్దాం ఇప్పుడు ఈరోజు అయితే.
ఇంకా
ఇంకా ఆశతో వచ్చే టైం అయిపోయింది, ఇంకా అందుకని చెప్పి రెడీ చేద్దాం వంటకాలు అయితే.
ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా ఇంకా అలా మాట్లాడే మాకు నువ్వే మాట్లాడు, ఇంకేం మాట్లాడు.
మాట్లాడు ఫ్రీగా, నువ్వే మాట్లాడు.
సరే, ఇంక మొత్తం అయితే ప్రాసెస్ మొత్తం అయితే కలిపేసుకుందాము.
బాగున్నారా? తిన్నారా? ఈరోజు స్పెషల్గా ఏమేం చేసుకున్నారు మీ ఇంట్లో మాకు చెప్తారా? ఏం చెప్పమను. ఈ బండి ఎవరిది? ఈ బండి ఎవరిది? ఈ బండి ఎవరికి కొందే? నీదే నాదా? నాదేనా? ఆదర్శ్ మంచివాడండి, బండి నాదే అంటున్నాడు. నీకొద్దా బండి? వద్దా? ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా బయటకు కడితే? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతావా? వెళ్ళిపోరా, బయటికి వెళ్ళిపోతా నువ్వు. మొత్తం అయితే రోజా అయితే తీసేసుకుంది క్యాబేజీ తురుము పట్టింది కూడా మొత్తం.
ఇంకా ఫస్ట్ అయితే మంచూరియా అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము.
ఎట్టా గిన్నెలు వేసుకుని ఉడబెట్టుకోవాలిగా.
ఉడకబెట్టుకోరు బావా, నేను చేస్తాను చూడు. ఈ విధంగా అయితే వేసేసుకుందామని. ఇంకా దీంట్లోనే కొంచెం పసుపు వేసుకుందాము, చిటికెడు.
అలానే కొంచెం కారం, తగినంత కారం కొంచెం అయితే వేస్తున్నాను అండి. పిల్లలు ఉన్నారని చెప్పేసి నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాము.
కావాల్సినంత అల్లం పేస్ట్ వేసేసుకున్నాను. అలా ఏంటిది అది? అల్లం పేస్టా?
అల్లం పేస్ట్. అలానే రుచికి సరిపడినంత సాల్ట్,
అదేవిధంగా సాల్ట్ అయితే తగినంత వేసేసుకుందామండి. సాల్ట్. అదేవిధంగా మైదా పిండి అయితే కొద్దిగా మైదా పిండి వేసుకుందామండి.
కొంచెం అయితే మైదా పిండి వేసుకున్నాము.
అసలు సరే, నా దృష్టిలో అయితే గోధుమ పిండి మంచిది కాదు అనుకుంటున్నాను అనుకోవడం అయితే, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాదు గోధుమ పిండి.
అలానే కొంచెం అయితే
మైదా అంతే అంతే అంతే. సారీ అండి, ఏమనుకోబాకండి. గోధుమ పిండే మంచిది, అది మైదా పిండి అనేది మంచిది కాదండి. మిస్టేక్.
అయినా ఈ బాల్స్ అనేది కొంచెం బాగా వస్తాయి అని చెప్పేసి మైదా పిండి వాడుకుంటాం.
మైదా పిండి అంటే బాగుంటుంది అంటే దీనికి ఇలా అదే మైదా పిండి అండి గురి.
ఇంక ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకొని తర్వాత వాటర్ అయితే పోసేసుకున్నాము.
ఆదర్శ్ ఓ సాంగ్ పాట పాడతావా? ఆ పాట పాడు. దెబ్బలు పడతాయి దెబ్బలు పడతాయి పాట పాడుతుంటావా?
డబ్బులు వచ్చేదా? డబ్బులు వచ్చేదా?
ఎట్టా?
డబ్బులు వచ్చేదా? డబ్బులు వచ్చేదా?
ఆహా.
డబ్బులు వచ్చేదా? డబ్బులు వచ్చేదా?
నీ కూడా దెబ్బలు,
డబ్బులు వచ్చేదా? డబ్బులు వచ్చేదా?
ఆదర్శ్ డాన్స్ చేయి. ఆదర్శ్ ఎట్ట పాట పాడతా డాన్స్ చేస్తా, డాన్స్ చేయి.
డబ్బులు వచ్చేదా? డబ్బులు వచ్చేదా?
నిన్ను కూడా దెబ్బలు
చూసారండి చిన్నపిల్లలతో ఎంత సంతోషంగా ఉండిద్ది, ఎంత ఆనందంగా ఉండిద్ది.
కొడతారు ఆదర్శ. అలానే టమాటాలు 2 మిక్సీ పట్టు. టమాటాలు అయితే మన సాస్లు ఏం వాడట్లేదండి, అందుకని చెప్పేసి ఇంకా టమాటాలే మిక్సీ పట్టేసి మెత్తగా. నేను అసలు గరం మసాలా ధనియాల పొడి కూడా తెచ్చా, అది కూడా ఏంటి మర్చిపోయా. ముందు గరం మసాలా ధనియాల పొడి కూడా అవి అక్కడ ఉంది
ఏ ఇప్పుడైనా ఏమైతే ఆదర్శ అమ్మ గరం మసాలా అండి.
కదా, ఇగో ఇక్కడే ఉంది.
అయ్యో వాళ్ళకి ఆయన మరి ఆడ నేను. అలాగనే కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందామండి.
అలానే కొంచెం గరం మసాలా
అదేవిధంగా గరం మసాలా ప్యాకెట్లు కూడా కొద్దిగా దానికి తగినంత వేసేసుకుని అన్నీ మిక్సింగ్ చేసేసుకోవాలండి.
మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోవాలా.
ఆ మిక్సీ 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 ఆ మిక్సీ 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 మిక్సీ
ఈ డైలాగ్ మర్చిపోలేదు నువ్వు ఇంకా. ఇంక ఈ విధంగా అయితే కలిపేసుకొని వాటర్ అయితే పోసేసుకోవాలా.
ఆ మిక్సీ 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 ఆ మిక్సీ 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 అంటారు కదా. హాయ్ చెప్పు మన కస్టమర్ మన సరే అందరికి. చక్క కొత్త చక్కనా? ప్యాంటు ప్యాంట్ ఆదర్శు నీ ముక్కేది, నీ కళ్ళు, నీ కళ్ళు, అమ్మో నీ చెవులు, చెవులయ్యే చెవులు, నీ చెవులు రా, చెవులు చెవులయ్యే, అవి చెవులా? తలకాయ ఏది నీ తలకాయ? ఆహా. నీ కాళ్ళు, కాళ్ళు అయ్యే, నీ చేతులే చేతులు, అమ్మో నీ నోరు, నోరేది? పళ్ళు.
నాలుగేది? నాలుక నాలుగేది? అది నాలుక. ఓకే, అన్నీ చూశారు కండి మా వాడికి అన్ని వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ తెలిసిపోయినాయండి.
మొత్తం మిక్స్ చేసాను. ఇలానే కొంచెం అయితే వాటర్ పోసేసుకున్నాము. కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వద్దు. మన గోధుమ పిండి ఎలాగ కలిపేసుకుంటామో ఆ విధంగా గట్టి కలుపుకుంటే చాలు. అప్పుడు
అలా చక్కగా వచ్చింది బారా బ్యాగ్ ఇద్దరు పక్క అక్కడ. అదిగో పో అక్క, అక్కడ బ్యాగ్ తీసుకుని రా తొందరరా.
అక్క వచ్చింది కదా, జాగ్రత్త
సరే అండి, ఇంకా ఆదర్శ చూడండి వాళ్ళ అక్కయ్య కోసం ఎంత తపత్రయపడుతున్నాడు. చిన్నగా పో, చిన్నగా పో, పడతావు.
వేసుకోవాలా. ఇంకా మా టైంలోనే ఇంక మా ఆశ్రిత కూడా వచ్చేసిందండి. ఇంకా నూనె అయితే పొయ్యిని పెట్టేసుకుని ముందు అయితే బాల్స్ ఇంకా నూనె కాగినాక ఇంక ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఇంక ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. ఇంక ఇలాగా
ఎప్పుడు వచ్చారు?
వాళ్ళ అక్కయ్య కోసం చూడండి బ్యాగ్ అయితే ఎట్ట ఏ విధంగా తీసుకొస్తున్నాడు అక్షయ్.
మీరు ఎప్పుడు వచ్చారు?
నేను వచ్చి 3 2 రోజులు అవుతుంది. ఏం చెప్పారు బల్లే ఈరోజు? బల్లే ఏం చెప్పారు?
హోంవర్క్ ఇచ్చారు,
ఏమి ఇచ్చారు హోంవర్క్ చెప్పు.
మొత్తం ఇచ్చాడు.
అదే ఏం రాశారు హోంవర్క్?
4 ఇచ్చాడు,
ఎంత వాటికి ఇచ్చారు నీకు హోంవర్క్?
4.
సరేనండి, ఇంకా బాండి అయితే పెట్టేశాను, నూనె కూడా పోసేసాను.
అమ్మ నీకు దండం పెడతాను మాట్లాడితే.
మా ఆశ్రిత వచ్చేసింది. ఇంక ఈరోజు చర్చి కాడికి వెళ్తే ఇంకా లడ్డు ఇచ్చారండి. ఇంకా ఆ లడ్డు అయితే ఆశ్రిత తింటా ఉంది. హాయ్ చెప్పు.
హాయ్.
Hi friends. ఇంకా ఆయిల్ ఇటు ఎక్కినాక చిన్న చిన్న బాల్స్ అయితే వేసుకున్నాము.
చేసేయ్.
ఆయిల్ ఇటు ఎక్కనే,
ఆయిల్ అయితే పోసేసింది. ఇంకా వేడి ఎక్కువ ఉంది. ఇవన్నీ మొత్తం అన్ని మిక్సింగ్ చేసి పెట్టుకుని అన్నీ ఇంకా ఈ విధంగా అయితే ఇంకా రెడీ చేసి పెట్టుకుంది క్యాబేజీ మంచూరియాకి అయితే. వేసేయ్.
ఆయిల్ ఇటు ఎక్కనా,
వేడెక్కాలి, కొద్దిగా వేడెక్కాలి.
ఈ ఎక్కువ మంటలో తగలకూడదు, చిన్న మంటలోనే లోన్ ఉంది కదా, అది ఉడకద్దు.
నేను హోంవర్క్ రాస్తున్నా.
ఇంకే విధంగా అయితే చిన్న చిన్న బాల్స్ అయితే వేసుకోవాలండి. చిన్న చిన్న రౌండ్కి లేవా ఈ విధంగా.
బాల్సా? రండి, మా నాయనమ్మ గారు అయితే ఈ డేస్ వండుకునేది. ఒకసారి ఆ డేస్ చూపించు, ఒకసారి ఆ డేస్ చూపించా. అదిగానండి ఇంకా అంత డేషా అండి. ఆమె ఎక్కువ తిందంటే ఇంకా లావు అయిపోద్ది అని చెప్పి ఇంకా మా తాతయ్య పోయిన కానీ చేతే ఇంకా ఇంత చట్టేనండి. మరీ చూసుకోండి, ఒక్క మనిషికి సరిపోద్ది అంటే నా కూతురు తినేదండి, నా కూతురు ఆశ్రిత తినేదండి. అట్ట చట్టి మొత్తం ఎగ్ బిర్యానీ చేస్తే మరి మామూలుగా తిందండి. ఏమైతే అదిగోనండి, తిని తిని ఇంకా లావు, ఇంకా లావుగా ఉండే మనిషి అండి, అంత సన్నగా అయిపోయిందండి. సరే అండి, ఇంకా ఆ విధంగా అయితే ఏగినాయి, ఏగినాయిగా ఇంకా ఉడికినట్టున్నాయి.
ఇంకొంచెం ఆగాలి.
ఇంకా కొద్దిగా ఆగాల, ఇంకా ఎర్రగరాలి కొద్దిగా, అంతేగా. మరి ఇంకా ఉడకాలండి. ఇంకా అయితే టైం ఉంది, ఇంకా ఒక 10 నిమిషాలు, ఇంకో 10 నిమిషాలు అయితే కానీ పట్టింది, ఇంకో 10 నిమిషాలు పట్టింది.
10 నిమిషాల సరే అండి, ఇంక మంచూరియా అయితే మొత్తం అయితే బాగా ఫ్రై చేశాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా అదే విధంగా ఇంక మనం ఇదైతే సాస్ అన్నీ వేసేసుకొని చేసుకుని అన్ని జ్యూసీగా. ఇంక నేనైతే మళ్ళీ ఇంకా ఆయిల్ తీసేసి ఇంక ఇదే బండి పెట్టేశాను. ఇంకా ఆయిల్ అయితే పోసేసానండి. ఇంకా ఆయిల్ దాంట్లో నేను చేశాను. ఇంకా అలానే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాము. ఇంక ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన దాకా అయితే ఉంచుకున్నాము. ఇంకా కరెంట్ వచ్చిందని చూసి చూసి ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇంకా టమాటాలు కూడా మిక్సీ పట్టేసాను మెత్తంగా అయితే వేగినాయండి. ఇంకా కొంచెం అయితే అల్లం పేస్ట్ వేసేసుకుందాము. అల్లం పేస్ట్ బాగా ఫ్రై చేసేసుకోవాలి
ఎందుకు?
పేస్ట్. ఇంకా అల్లం అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా అదే విధంగా ఇంకా మనం టమాటా పేస్ట్ అయితే వేసేసుకున్నాము. ఇంక ఇయ్యనండి, ఇంకా సాస్ అనేది ఏం వేయట్లేదు. నా కాడ వచ్చి సోయా సాస్ ఒకటే ఉంది, ఇంకా అదైతే లాస్ట్ వేసేసుకున్నాను. ఇంక దీంట్లోనే కొంచెం వాటర్ పోసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకెందుకంటే టమాటా అనేది మిక్సీ పెట్టాం కదా, పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి.
సరే అండి, ఉత్తి అయినా కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది, బాగుంది. ఇది అయితే మటుగా
మంచూరియా, వెజ్ మంచూరియా. టమాటా అయితే బాగా మరి ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇంకా అలానే కొంచెం కారం వేసేసుకున్నాను. ఈ పిల్లలు ఉన్నారని చెప్పేసి నేనైతే కొంచెం వేసాను. అలానే కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, అలానే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాము.
సార్
అలానే మన కాడ అయితే సోయా సాస్ ఉందండి, అదైతే కొంచెం వేసేసుకున్నాము. కలర్ బాగుండేది. ఇప్పుడు వచ్చిన కలర్
దేనికి అది మామూలుగా సార్
ఇట్లా వేసినది ఇవే soya sauce, vinegar, tomato sauce,
ఏం వేసుకుంటారు?
tomato sauce, soya sauce, vinegar, అలానే కొత్తిమీర.
కరివేపాకు కూడా.
మా పిల్లలు అయితే ఈ మొత్తం కానవుతున్నారండి. ఇంకెన్ని చేశాను వచ్చి వచ్చి తింటున్నారు మా పిల్లలు అయితే.
బాగుండయా? సూపరా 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 సూపరా. అరే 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 మాట.
వెయ్యే దీంట్లో ఇంకా అయితే
సరే అండి,
సరే, ఇంక మన మంచూరియా అయితే ఇంకా ఎక్కువ లేదు కాబట్టి అందుకని చెప్పేసి ఇంకే విధంగా అయితే తుంచేసుకొని పెద్ద పెద్ద మొత్తం అయితే కలిపేసుకోవచ్చు. మామూలు తుంచుకుంటే
ఇంక మొత్తం దించే మరి, ఇంకట్ట అనుకుంటే ఎక్కువ లేవు కాబట్టి
అదే ఇలా విధంగా అయితే తుంచేసుకుంటే బాగుండిద్ది.
మొత్తం దించేసి ఇంక అయ్యే మరిన్ని అవుతాయి.
దీన్ని నిండా చేస్తే మొత్తం కానీ
పిల్లలు తినకుండా ఎట్టుంటారు
ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా అయితే మనం దీంట్లో ఫ్రై చేసుకున్నాము. మరి వేయకుండా మీ వాసన ఉంచితే కానవుతున్నారుగా. స్మెల్ ఇప్పుడు వస్తుంది. మన మంచూరియా అయితే రెడీ అవుతుందండి. చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇంకొక ఉల్లిపాయ కానీ నంచుకొని తింటే ఉండిద్ది, సూపర్ వేస్తారు. ఫ్రై చేసుకోండి. ఇంకా
పాత వాళ్ళు అయితే
ఈ మంచూరియా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. ప్లేట్ ఒకటి బాబు. సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే పొయ్యి మీద అయితే మంచూరియా అయితే చేసాను, వెజ్ మంచూరియా. అసలు అంత కష్టపడ్డాను అంటే అంత కష్టపడ్డాను. హోటల్లో అయితే అలా చేసి ఇలా తీసేస్తారు. ఇంకా వామ్మో అలానా ఇలానా అనుకున్నాను. ఇంకా అక్కడంటే వాళ్ళు ఇంక వాళ్ళకి అలవాటు అండి, ఇంక మనకైతే ఇప్పుడే కదా, అందుకని చెప్పేసి కొంచెం కష్టమైనా కానీ ఇష్టంగా అయితే రెడీ చేశాను. ఇంక మంచూరియా ఎలా ఉందనేది టేస్ట్ చేద్దాము. ఇంకా వాళ్ళ డాడీ కూడా తీరిగ్గా కూర్చొని సెల్ అయితే నొక్కుతా ఉన్నారు. ఆశ్రీ హాయ్,
హాయ్.
ఆదర్శ్ హాయ్.
నాన్న డాడీ అవుతున్నాడు చూడండి.
లేండి, వెజ్ మంచూరియా రెడీ అయింది. లేండి, టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
తెగు తెగు నాన్న, లేగు చంప పగిలిపోద్ది.
ఎందుకు అబ్బా కుట్టిన తర్వాత బా ఎందుకు మ్యాచ్ డాడీ కొట్టా
తెగట్లేదు.
లేకోట్లేదనా? ఇంక ఇంట్లో వచ్చేసి అక్కడ పనులు అక్కడ ఉన్నాయండి. ఇంకా మన వెజ్ మంచూరియా అయితే టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. అసలుకి మామూలుగా ఉండదు అనుకున్నాను నేనైతే. ఇదిగోండి మన వెజ్ మంచూరియా అయితే అసలు మామూలుగా లేదు. ఆశ్రిత తీసుకో ఆశ్రిత. ఆదర్శ్ డాడీ నువ్వు ముగ్గురు కూర్చోండి. ఇంక మా ఆశ్రిత వచ్చేసి టేస్ట్ చైనా చేసింది అలానే సూపర్గా ఉందా?
నీకోసం.
అదే అక్షయ్ నువ్వు కూడా తినమ్మా. ఇంక మా పిల్లల్ని అయితే రెడీ చేయాలండి. ఇంకా ఫ్రెష్ అప్ చేసినాక ఈడికి కూడా అంటే పెట్టండి. అక్షయ్ కూడా అరుస్తున్నాడు.
ఇంకా ఇంకా బాగుంది బాగుంది.
తిండిరా ముందు. ఆదర్శ్ చేసిందేమో నేను ఇంత కష్టపడి మీ డాడీ పెడుతున్నావు నోట్లో. ఇంకా అదే విధంగా వాళ్ళ డాడీ పెట్టేసి నాకు అసలు ఎంత బాగుందంటే హోటల్లో కూడా ఇలానే ఉండేది, అలాగుంది. మా ఆయనకి ఎంత చేసినా కూడా నా మీద అంటే అసలు అసలు ఇష్టం లేదను. ఆయన ఎంత అన్నా కూడా అలుగుతూ ఉంటాడు. పొద్దున వచ్చేసి ఇక్కడ గుద్దుకుంది, పడ్డాను. మామూలుగా గుద్దుకున్న కూడా
మంచి వచ్చింది.
నీకోసమేగా. ఈరోజు ప్రార్థనకి వెళ్ళి వచ్చాను, ఇంకా అక్కడే భోజనం చేసేసాము. ఇంకా సాయంత్రం స్నాక్స్ కోసం కాశ్రిత కోసం అయితే ఇలా మంచూరియా అయితే రెడీ చేశాను. ఎలా ఉంది టేస్ట్? ఇంకా బొంగు మూత పెట్టింది నువ్వు జాలే.
కానీ
నా మీద అలిగేటప్పుడు తినటం కూడా ఆపేయాల.
బాగుందా?
బాగుంది. నీకు బాగుందా? చేసింది నేను, నన్నే బాగుందా బాగుందా అని అడుగుతున్నాడు.